మనం ఏదైనా మిస్టేక్గా ఎక్కడైనా ఎక్స్పోజ్ అయ్యామనుకోండి, మనకి హెచ్ఐవి సోకింది అనుకోండి, మనకి లక్షణాలు చూపించదు, మనం అలా ఉండిపోతాం. ఒక 5-6 ఇయర్స్ తర్వాత మన ఇమ్యూనిటీ మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత అప్పుడు లక్షణాలు వస్తాయి. ఏం లక్షణాలు వస్తాయంటే అదేమిటంటే ఆగకుండా జ్వరం వస్తుంది, జ్వరం వస్తూ ఉంటుంది. మనం ఏదో డోలో అది జ్వరం టాబ్లెట్ వేసుకుంటూ ఉంటాం, యాంటీబయాటిక్స్ వాడతాం. అయినా సరే ఒక నెల వరకు కూడా జ్వరం తగ్గకుండా మళ్ళీ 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 రిపీటెడ్గా వస్తే ఇది హెచ్ఐవి సిమ్టమ్స్ కావచ్చు, ఇప్పుడైనా మనం హెచ్ఐవి గురించి టెస్ట్ చేయించుకోవాలి అని అనుకోవాలి. ఎప్పుడైనా సిమ్టమ్ అనుకొని దాన్ని బట్టి మనం టెస్ట్ చేయించుకోవాలి. ఓకే, ఒకటి. రెండవది, వెయిట్ లాస్ అవుతున్నాం. మనం ఫర్ ఎగ్జాంపుల్ 90 kgs ఉన్న వాళ్ళం ఒక 2-3 నెలల్లోనే, 2 నెలల, ఒక నెల 2 నెలల గ్యాప్లోనే ఒక 10 kgs కనుక తగ్గామనుకో.